2025 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చిన గేమ్ ఛేంజర్ మూవీ గురించి అందరికీ తెలిసిందే. Tollywood star hero Ram Charan, Kollywood ప్రముఖ దర్శకుడు శంకర్ కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమాను శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ప్రొడక్షన్ బ్రదర్స్ Dil Raju, Shirish భారీ బడ్జెట్తో గ్రాండ్గా నిర్మించారు. అయితే వేరే లెవెల్ అంచనాల మధ్య రిలీజైన Game Changer movie Box Office వద్ద తీవ్రంగా నిరాశపరిచింది. అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. దీనిపై ఇప్పటికే Dil Raju పలుమార్లు స్పందించగా, ఇప్పుడు ఓ ఇంటర్వ్యూలో ఆయన సోదరుడు Shirish చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో గేమ్ ఛేంజర్ సినిమాతో జరిగిన నష్టాల గురించి మాట్లాడారు. మూవీ బిజినెస్ ఎంతో రిస్క్తో కూడుకున్నదో అందరికీ తెలుసని అన్నారు. ఎగ్జాంపుల్కు గేమ్ ఛేంజర్, సంక్రాంతికి వస్తున్నాం మూవీస్ తీసుకుంటే గేమ్ చేంజర్తో తమ జీవితాలు అయిపోయాయమని అనుకున్నామని, కానీ సంక్రాంతికి వస్తున్నాం ఆశ కల్పించిందని తెలిపారు. 4 రోజుల గ్యాప్లో బతుకులు మారిపోయాయని, ఆ మూవీ లేకపోతే తమ పరిస్థితి ఏంటో ఊహించుకోండని అన్నారు. తాము ఎవరికీ చెప్పుకోవాలని, ఎవరైనా హెల్ప్ చేస్తారా అని వ్యాఖ్యానించారు. గేమ్ ఛేంజర్ ఫ్లాప్ అయినప్పుడు హీరో మాకు సహాయం చేశారా, లేక దర్శకుడు ఏమైనా అండగా నిలిచారా అని అన్నారు. కనీసం కర్ట్సీగా కూడా ఎలా ఉన్నారని క్వశ్చన్ చేయలేదని చెప్పారు. కానీ తాము ఎవరినీ నిందించడం లేదని, తామే ఇష్టపడి సినిమా తీశామని చెప్పారు. అందుకే నష్టాలను తామే ఎదుర్కొన్నామని చెప్పారు. పారితోషికాలు వెనక్కి అడిగే స్థాయికి ఎస్వీసీ బ్యానర్ ఇంకా దిగజారలేదని వ్యాఖ్యానించారు. పోతే తమదే పోయిందని, వస్తే తమకే వచ్చిందని స్పష్టం చేశారు. అయితే రామ్ చరణ్తో తమకు ఇప్పటికే సత్సంబంధాలే ఉన్నాయని Shirish తెలిపారు. ఆయనకు మరో ప్రాజెక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పారు. దానికి ఒప్పుకోవడం, కాదనడం ఆయన ఇష్టమన్నారు. గేమ్ ఛేంజర్ వల్ల చాలా పోయిందని, సంక్రాంతికి వస్తున్నాం మూవీ ద్వారా 60 నుండి 70% తిరిగి వచ్చిందని చెప్పారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి.